నేను మినప వడలు చూపెట్టాను కదా వీడియో, అయితే ఎలా చేయాలో చూపెట్టాను. అందులో ఈ స్పూన్తో, చిన్న స్పూన్తో చూపెట్టింది, ఇది వంట సోడా అనమాట. నేను రాంగ్ అంటే తప్పు చెప్పాను, ఉప్పు అని. ఉప్పు కాదు, ఇది చిన్న స్పూన్లది సోడా, వంట సోడా, తినే సోడా అంటారు కదా, సోడా అన్నమాట. దాన్ని రాంగ్ చెప్పాను, తప్పు, ఉప్పు అని. ఉప్పు వేరే చూపెట్టాను కదా, ఇది ఈ చిన్న స్పూన్లది మాత్రం సోడా అనమాట.
ఓం నమో భగవతే వాసుదేవాయ. Mahankali Annapurna Ruchulu చూస్తున్న బంధుమిత్రులందరికీ నమస్కారములు. నేను చూపించబోయే వంట మినప వడలు. నా వంట చూసే ముందు కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. అయితే ఈ మినపప్పు గుండు మినపప్పే తీసుకోవాలి. అది పొద్దున నానబెట్టి రాత్రి అయినా, రాత్రి నానబెట్టి పొద్దునైనా గ్రైండింగ్ చేసుకోవాలన్నమాట. ఈ గ్రైండింగ్ చేసేటప్పుడు పచ్చిమిర్చి, ఇవి 3.25 కేజీల పప్పు కదా, 3.25 కేజీల పప్పు నానబెట్టాను. పప్పుకు 9 పచ్చిమిర్చి, అంటే పావు కేజీకి 3 అన్నమాట. అంటే కారము ఎవరి ఇష్టమని వాళ్ళు తినవచ్చు, నేను వేసి చెప్తూ ఉన్నాను. ఇంకెక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. ఉప్పు మీకు ఎప్పుడూ చూపెడుతూ ఉంటాను కదా, దీంతో బోడగా వేస్తే, బోడగా 2 వేస్తే తులమవుతుందని. అయితే దీనికి 3.25 కిలోలకి ముప్పావు తులమే వేయాలి. అంటే ఇట్లా బోడగా వేయాలి, బోడగా ఒకటి వేసి ఇందులో సగం వేయాలి. అంటే ఒకటి సగం అంటే తులంకు తక్కువ అనమాట, కొంచెం ఇంత తక్కువ తులంకి. బోడగా ఇట్లా 2 వేసే బదులు ఎంత ఒకటి బోడగా వేసి ఒకటి ఇట్లా వేయాలి పావు కేజీకి. ఇది 3.25 కేజీలు ఉంది కాబట్టి నేను 4 టీ స్పూన్ల, ఈ స్పూన్తో 4 బోడగా వేసి 4 సగం వేసాను. బోడగా 4 వేసి ఇంకా సగం వేసాను అనమాట. అంటే పావు కేజీకి తులం పట్టదనమాట. అన్నిట్లో తులం చూపెడతాం కానీ ఇందులో పావు కేజీకి తులం పట్టదనమాట, ముప్పావు తులమే పడుతుంది. ఈ సోడా అంటే నేను ఉట్టి అందరు అంటే చెప్తున్నాను, ఈ స్పూన్ అందరి దగ్గర ఉండాలని ఏం లేదు. అయితే ఈ పావు కేజీకి దీంతో ఇట్లా బోడగా వేస్తాను ఒకటి, మళ్ళా ఇందులో సగం వేస్తాం. ఒక పావు కేజీకి ఇంతే వేస్తాను. ఇది 3.25 కేజీలు ఉంది కాబట్టి ఇట్లా 4 వేసాను. ఇట్లా ఇట్లా బోడగా 4 వేసి మళ్ళీ ఇంత సగం వేసాను అనమాట ఉప్పు.
అయితే ఈ పిండిలా కొంచెం వెన్నపూసలాగా తయారు చేసుకోవాలి. గట్టిగా ఉంటే వడలు మంచిగా రావు. అయితే మనము ఇట్లా చేతికి నీళ్ళు అద్దుకొని తీసుకోవాలి వడపిండి. ఇలా ఉంటేనే మంచిగా మీకు వడలు మంచిగా వస్తాయి అన్నమాట. ఇలా మెత్తగా ఉంటేనే చాలా బాగా వస్తాయి. మళ్ళీ ఇంకొకటి, ఇప్పుడు ఇది మనము మంచిగా రావాలి అంటే మనం రేపు వడలు చేసుకుందాం అనుకున్నాం అనుకోండి, అయితే ఈరోజు పొద్దున్న నానబెట్టాలి. పొద్దున్న నానబెట్టి లేవగానే నానబెట్టేసి నైట్కు మంచిగా కడిగి 3-4 సార్లు కడిగి గ్రైండింగ్ చేసి పెట్టుకోవాలి. పిండి గ్రైండింగ్ చేసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. తెల్లారి చాలా బాగా వస్తాయి. మళ్ళీ వేగుడు కూడా త్వరగా వేగుతాయి అన్నమాట. ఒక రోజు ముందు చేసి పెట్టుకుంటే చాలా బాగా వేగుతాయి. మళ్ళీ ఇంకా అంటే అప్పట్లో నాకు ఈ వడలు అంతగా రాకుండే. మా అంకల అన్నపూర్ణైన మా అమ్మగారు అమృతమ్మ గారు ఒకరోజు మా ఇంటికి వచ్చినప్పుడు చేస్తూ ఉంటే నేను అమ్మ పిండి, అమ్మ చాలా ఫేమస్ అనమాట వడలల్లో. అమ్మ చాలా ఫేమస్, మంచిగా చేస్తుంది అనమాట. అలా అందరూ చాలా ఇష్టపడతారు అమ్మ చేసే వడలు. నేను కూడా వెళ్ళినప్పుడు చేసి పెడుతుంది. అయితే నాకు వడలు గట్టిగా వస్తాయి. మళ్ళీ ఇంకోటి, గ్రైండింగ్ చేసేటప్పుడు కూడా ఒక చుక్క నీళ్ళు లేకుండా గ్రైండింగ్ చేసేదాన్ని అనమాట. అట్లా కాదు, కొద్దిగా వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని చేస్తే మనకు గ్రైండింగ్ చేసేటప్పుడు కష్టం కాదు. మళ్ళీ ఇలా వెన్నపూసలాగా చేసుకున్నందుకు మనకు వడలు చాలా బాగా వస్తాయి. మనము చేతికి తడి అద్దుకొని వేస్తే వస్తాయి వడలు. ఇంకోటి, పొరపాటున కొద్దిగా వాటరు ఇట్లా ఎక్కువైంది, వడలు రావట్లేదు అని అనుకుంటే కూడా ఏమీ భయపడే అవసరం లేదు. కొద్దిగా బియ్యం పిండి కలుపుకొని కూడా మనము చెప్పలేము కదా, ఒక్కోసారి ఇట్లా గ్రైండింగ్ చేసినప్పుడు చాలా పలస అయింది రావట్లేదు అనిపించినప్పుడు కొంచెం బియ్యం పిండి వేస్తే సెట్ అవుతుంది, ఏం కాదు, అలా కూడా వస్తాయి. నేను ఎలా చేయాలో మళ్ళీ చూపెడతాను. తప్పకుండా ఇలా వెన్నపూసలాగానే చేసుకోండి పిండి. ఇలా చేసుకుంటేనే బాగా వస్తుంది వడలు. ఇంకోటి అంటే ఇష్టము, మన ఇష్టము. ఇప్పుడు నేనైతే పచ్చిమిర్చి ఉప్పు సోడా వేసాను కదా, అయితే మనం ఇష్టం ఉంటే ఇంకా కరివేపాకు కొత్తిమీర కట్ చేసుకొని సన్నగా తరుక్కొని, మళ్ళీ పచ్చి కొబ్బరి ముక్కలు, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు అలా తరుక్కొని కూడా ఇక అలా మా శ్రీవారికి ఇష్టం అనమాట. పిల్లలకు అవన్నీ వేస్తే వాళ్ళకి ఇష్టం ఉండదు. అయితే అలా కూడా వేసుకోవచ్చు, అలా కూడా చాలా బాగుంటాయి.
కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు, లేకుంటే వేసుకోవచ్చు. కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసుకోవచ్చు, జీలకర్ర వేసుకోవచ్చు, అట్లా వేసుకోవచ్చు అనమాట. అలా కూడా బాగుంటాయి. కాకపోతే పిల్లలు ఇవన్నీ వేస్తే ఏం తినరు కాబట్టి నేను ఇలా ప్లెయిన్గా చూపెడుతున్నాను. సరే, అల్లం వెల్లుల్లి పేస్ట్ కాదు, అల్లం ముక్కలు చెప్పాను కదా, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయక్కర్లేదు. అయితే బియ్యం పిండి అంటే మనం ఒక పొద్దుల కోసం అంటే బియ్యం పిండి తినము అనుకుంటే ఉప్మా రవ్వ, సన్న రవ్వ ఉంటుంది కదా, అది కూడా కొద్దిగా కలిపి ఒక గంట నాననివ్వాలి. అలా కలిపిన తర్వాత బియ్యం పిండి వేస్తేనే బాగుంటుంది. ఒకవేళ బియ్యం పిండి తినము, ఒక పొద్దుల పనికిరాదు అని అనుకుంటే ఉప్మా రవ్వ, సన్న రవ్వ కొద్దిగా వేసి ఒక గంట నాననిస్తే సరిపోతుంది అనమాట. అంటే ఈ పిండి పల్చగా అయితే రావట్లేదు అనే దానికోసం చిట్కా. ఇలా అంటే వడలకు మంచిగా ఆయిల్ బాగా వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత వేస్తే మనకు మంచిగా వేగుతాయి అన్నమాట. వడ ఇట్లా వేస్తాం కదా, చేతికి కింద తడి పెట్టుకొని మీద కూడా తడి పెట్టుకొని ఇట్లా హోల్స్ చేసుకోవాలి. నాకు అంటే ఒకటే చేతితో చూపెడుతున్నాను కాబట్టి చూపెట్టడానికి వస్తుంది. ఇలా చేసుకోవాలి. ఇట్లా వదిలేసేయాలి. మంట పెద్దగానే ఉంచుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిందాక వేయించుకోవాలి. మంట పెద్దగానే ఉంచుకోవాలి, తప్పకుండా పాటియాలి. చిన్న చిన్న మంట మీద కాదు, పెద్ద దాని మీదనే. పెద్ద మంట మీద అయితేనే అంటే ఇది వడలు అంటే వేగడానికి టైం బాగా పడుతుంది అనమాట. అయితే ఇలా మంట పెద్దగా పెట్టుకుంటే మంచిగా వేగుతాయి, మీద క్రిస్పీ అవుతాయి, లోపల వేగుతాయి అన్నమాట. ఇదొక చిన్న చిట్కా అనుకోండి. వేగిపోయాయి. ముందుగా ఇలాంటి జల్లీలో తీసుకోవాలి, ఆయిల్ వెళ్ళిపోతుంది. తర్వాత వైట్ పేపర్లో వేసుకోవాలన్నమాట. ఇంకేమైనా ఆయిల్ ఉంటే పేపర్ పీల్ చేసుకుంటుంది. ఇలా పేపర్ పైన వేసుకుంటే ఇంకేమైనా ఆయిల్ ఉంటే దానికి పట్టేస్తాను అనమాట. ఇలా లోపల ఇలా వేగిపోతాయి, చాలా బాగుంటాయి. మా చిన్న అబ్బాయికి నవీన్కు సర్వ్ చేస్తున్నాను. చిన్న తిని బిడ్డ.
ఎలా ఉన్నాయి చిన్న?
బాగుంది.
ఓకే. సోడా అంటే ఏం సోడా అని చెప్పలేదు, మర్చాను కదా. వంట సోడా వేసుకోవాలి వడల పిండిలో. ఇప్పుడు ఈ వడపిండిలో చూపెట్టాను మిరపకాయలు, ఉప్పు, సోడా. ఇట్లా మనము ఇట్లా మసాలా వడలా కూడా చేసుకోవాలంటే ఇగో పచ్చి కొబ్బరి ముక్కలు, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు సన్నగా తరుక్కోవాలి, కొత్తిమీర సన్నగా తరుక్కోవాలి, ఉల్లిపాయ ముక్కలు, జీలకర్ర, ఇవన్నీ ఇందులో వేసుకొని ఇలా మసాలా వడ కూడా ఇట్లా చేసుకోవచ్చు, బాగుంటాయి. మనం ఉప్పు చూసుకొని ఇవన్నీ వేస్తున్నాం కదా, తక్కువ పడితే కొద్దిగా ఉప్పు వేసుకోవచ్చు, లేకుంటే ఊకోవచ్చు, చూసుకోవచ్చు, కొంచెము కొంచెం చూసుకొని వేసుకోవాలి. ఇలా ఉంటే ఇలా అంటే ఇవి ఈ వడలు చట్నీ కూడా లేకుండా కూడా తినవచ్చు, అది చెప్తున్నాను కానీ అలా కూడా బాగుంటాయి, ఊరికే కూడా అట్లా తినవచ్చు అనమాట ఇవన్నీ వేసుకుంటే. మసాలా వడ ఇట్లా చేసుకోవచ్చు, బాగుంటాయి కూడా. చిన్నపిల్లలు తినరు కాబట్టి వాళ్ళు ఇవన్నీ వేసి తినరు కాబట్టి వాళ్ళకి అలా ప్లేన్ చేసేయాలి. ఇలా మనం ఇలా చేసుకోవచ్చు. ఈ వడలు తయారయ్యాయి, మసాలా వడలు అంటే మినపప్పు కానీ చూపెట్టాను కదా, ఇవన్నీ వేసి చేస్తే మసాలా వడలాగా తయారవుతాయి. నేను ఈ వడలు, మినప వడలు చేయడము చూపెట్టడం మీకు నచ్చినట్టు అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. అయితే నేను ఈ వీడియో 2026 జనవరి 11న తీశానమాట. ఇంకా చిన్న సైజ్ అంటే చిన్న కూడా చేసుకోవచ్చు, మన ఇష్టము.